హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
వసుధార దగ్గరికి వస్తారు మహేంద్ర. అమ్మ వసుధార అని పిలుస్తారు. మావయ్య అని అంటుంది వసుధార. చూడమ్మా, నువ్వు మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు, ఇదిగో భోజనం చేయమ్మా అని అంటారు మావయ్య. లేదు, రిషి సార్ కనిపించే వరకు నేను పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోను అని అంటుంది వసుధార. అమ్మ వసుధార, ఒక్కసారి నా మాట విను, నిజాన్ని అర్థం చేసుకో. రిషి మన మధ్య లేడమ్మా, ప్రాణాలతోనే లేడు. ఇది చేదుగా ఉన్న నిజం, నిజం ఎప్పటికీ అబద్ధం అవ్వదు కదమ్మా అని అంటారు మహేంద్ర. మావయ్య మావయ్య, ఎందుకు అందరు చెప్పిందే మీరు చెప్తున్నారు? నేను రీసెర్చ్ చేశాను, ఇన్వెస్టిగేట్ చేసి తెలుసుకున్నాను. డిఎన్ఏ రిపోర్ట్స్లో నైంటీ ఎయిట్ పర్సెంట్ మాత్రమే అక్యురసీ ఉంటుంది. ఇంకొక టూ పర్సెంట్ ఒక్కొక్కసారి మిస్ మ్యాచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏమో ఒకవేళ రిషి సార్ ఆ టూ పర్సెంట్కి చెందినవారు అయి ఉండొచ్చు కదా. రిషి సార్ డిఎన్ఏ మీ డిఎన్ఏ మ్యాచ్ అవుతుంది, కానీ అక్కడున్న డెడ్ బాడీకి మ్యాచ్ అయిందంటే అది ఏదో పొరపాటున జరిగి ఉండొచ్చు మావయ్య. నన్ను నమ్మండి మావయ్య, రిషి సార్ బ్రతికే ఉన్నారు అని అంటుంది వసుధార. ఇంకా అనుపమ వైపు చూస్తూ ఉంటాడు మహేంద్ర. సరేమ్మా సరే, నువ్వు చెప్పిందే నిజమనుకుందాం. రిషి బ్రతికే ఉన్నాడు, ఏదో ఒక రోజు తిరిగి వస్తాడు. కానీ రిషి తిరిగి వచ్చేంత వరకైనా నీకు ఓపిక ఉండాలి కదా అని అంటారు మహేంద్ర. మహేంద్ర వైపు చూస్తుంది వసుధార. అవునమ్మా, నువ్వు ఎప్పుడు అంటూ ఉంటావు కదా నీ ఊపిరే రిషి ఊపిరని. ఇక్కడ నువ్వు బ్రతికే ఉన్నావంటే రిషి కూడా అటువైపు ఖచ్చితంగా బ్రతికే ఉంటాడని. మరి నువ్వు ఏమీ తినకుండా ఇలా నీరసంగా రిషిని తలుచుకుంటూ బాధపడుతూ ఇంకా ఇంకా నీరసించిపోతే అటు రిషి కూడా నీరసించిపోతాడు కదా, రిషికి కూడా ఎనర్జీ ఉండదు కదా అని అంటారు మహేంద్ర. పాపం అలా చూస్తూ ఉంటుంది వసుధార. అందుకే నా మాట వినమ్మా, ఒక్కసారి భోజనం చేయి, అప్పుడు నీకు శక్తి వస్తుంది, రిషిని వెతికే ప్రయత్నంలో నువ్వు ఉండొచ్చు అని అంటారు. ఇంకా పాపం వసుధార అలా చెప్పేసరికి భోజనం చేస్తుంది. ఇంకా వసుధార దగ్గర నుండి వచ్చేస్తారు మహేంద్ర అండ్ అనుపమ. అనుపమ, నాకు వసుధారని చూస్తుంటే చాలా భయంగా ఉంది. తను నిజాన్ని నమ్మట్లేదు, ఆ భ్రమనే నిజం అనుకుంటుంది. ఇప్పుడు తనకి ఎలా నిరూపించాలి, ఏం చేయాలి అని బాధపడుతూ ఉంటారు మహేంద్ర. మహేంద్ర, మనం ఏమీ చేయలేం, మనకి ఇక్కడ రెండే దారులు, వసుధారాకి అర్థమయ్యేటట్లు చెప్పాలి, లేకపోతే రిషిని తీసుకురావాలి అని అంటుంది. రిషి చనిపోయాడు కదా అని అంటారు మహేంద్ర. అదే ఆ నిజాన్నే తనకి అర్థమయ్యేటట్టు చెప్పాలి, ఇది కాస్త సమయం తీసుకుంటుంది, కానీ తానంతట తానే అర్థం చేసుకుంటుంది అని ఇంకా ఓదారుస్తూ ఉంటుంది మహేంద్రని అనుపమ. ఇది ఇలా ఉండగా కాలేజ్ స్టూడెంట్స్ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. రేయ్ ఇటు చూడరా, రిషి సార్ చనిపోయారంట. అవునా, రిషి సార్ చనిపోయారా, ఇదేంట్రా అని చెప్పి ఇంకా పాపం చాలా బాధపడుతూ ఇంకా వాళ్ళైతే కృంగిపోతూ ఉంటారు.
రిషి సార్ చనిపోయారని ఆల్రెడీ తెలుసు కాబట్టి ఇంకా వాళ్ళు, రేయ్ సార్ చనిపోయారు, ఇప్పుడు మన క్లాసులు ఎవరు సరిగ్గా తీసుకుంటారు, మన కాలేజ్ పరిస్థితి ఏంటిరా అని ఆలోచిస్తూ ఉంటారు. రేయ్ నాకు తెలిసి మనం వేరే కాలేజ్కి షిఫ్ట్ అయిపోవడం మంచిదిరా, ఎందుకంటే ఈ ఎగ్జామ్స్ తర్వాత నేను వేరే కాలేజ్లో అడ్మిషన్ తీసుకుంటాను అని ఇంకా వేరే కాలేజ్లో అడ్మిషన్స్ తీసుకోవాలని స్టూడెంట్స్ అయితే డిసైడ్ అవుతారు. అదంతా వింటున్న శైలేంద్ర ఇదేదో నాకు బాగా యూజ్ అయ్యేటట్టే ఉందే అని మనసులో అనుకుంటూ బోర్డ్ మెంబర్స్కి కాల్ ఇస్తాడు. బోర్డ్ మెంబర్స్ బోర్డ్ మీటింగ్కి అటెండ్ అవుతారు. ఇంకప్పుడే శైలేంద్ర అంటాడనమాట, చూడండి నేను ఒక చేదు నిజాన్ని విన్నాను, రిషి లేడనే బాధలో మనం ఉన్నాం, అదే కాకుండా స్టూడెంట్స్ అందరూ కూడా ఇలా మాట్లాడుకుంటున్నారు, అడ్మిషన్స్ అనేవి క్యాన్సిల్ చేసుకొని నెక్స్ట్ ఇయర్కి వేరే కాలేజ్కి షిఫ్ట్ అయిపోతారంట, నాకు ఇది వింటుంటేనే చాలా భయంగా ఉంది అని అంటాడు శైలేంద్ర. ఒక్కసారిగా బోర్డ్ మెంబర్స్ షాక్ అయిపోతారు. అదేంటి సార్ అని అంటారు. అవును, రిషి లేడనే నిజం తెలుసుకొని ఇంకా ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ బాగోదని ఇప్పుడు మనం ఏం చేయగలం అని అంటారు మహేంద్ర సారీ శైలేంద్ర. ఇంకా బోర్డ్ మెంబర్స్, సార్ ఇది కాస్త క్రిటికల్ సిచ్యువేషన్, ఇప్పుడు కొంతమంది స్టూడెంట్సే ఇలా మాట్లాడుకుంటున్నారు, ఒకవేళ ఇది అలా పాకి చాలా మంది స్టూడెంట్స్ అనేవారు వేరే కాలేజ్కి షిఫ్ట్ అయితే అప్పుడు డీబీఎస్టీ కాలేజ్ పర్మనెంట్గా మూతపడుతుంది అని అంటారు బోర్డ్ మెంబర్స్. అలా జరగకుండా ఉండాలంటే మనం ఏదో ఒకటి చేయాలి అని అంటాడు శైలేంద్ర. ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారనమాట బోర్డ్ మెంబర్స్. నాకు తెలుసు మీకు ఇప్పుడు ఒక ఆలోచన తడుతుంది అని మైండ్లో అనుకుంటాడు శైలేంద్ర. అయితే మనం ఒక కొత్త ఎండీని నియమించాలి, వసుధార మేడం ప్రవర్తన నిన్నే చూసాం, మేడం చాలా ఆడ్గా బిహేవ్ చేస్తున్నారు, మేడం ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారో అర్థం కావటం లేదు, కాబట్టి మేడం కండిషన్ సెట్ అయ్యేంత వరకు ఖచ్చితంగా డీబీఎస్టీ కాలేజ్కి ఇంకొక కొత్త ఎండీ కావాలి అని బోర్డ్ మెంబర్స్ అందరూ డిసైడ్ అవుతారు. నాకు కావాల్సింది కూడా ఇదే, రిషి తిరిగి వచ్చాక నన్ను ఎండీని చేస్తానంది వసుధార అందరి ముందు, ఇప్పుడు రిషి పోయాడని తెలిసింది కాబట్టి ఇక నన్నే ఎండీ చేస్తారు అని హ్యాపీగా ఫీల్ అవుతాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. వసుధార రిషి ఫోటో దగ్గరికి వెళ్ళి, సార్ ఎందుకు సార్ మీరు తిరిగిరారని వీళ్ళందరూ ఇంతలా చెప్తున్నారు, మీరు బ్రతికే ఉన్నారని నాకు తెలుసు సార్ అని పాపం ఇంకా హ్యాపీగా ఇంకా ఫోటోని చూస్తూ ఉంటుంది వసుధార. అప్పుడే కార్ సౌండ్ వినపడుతుంది. ఎవరా అని బయటికి చూస్తే పాండ్యన్, మురుగన్ ఇంకా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళని చూస్తుంది వసుధార. మేడం అని అంటారు పాండ్యన్. మహేంద్ర అనుపమ కూడా ఇంకా బయటికి వస్తారు. రండి పాండ్యన్, రండి సార్ అని చెప్పి కూర్చోమంటారు. అమ్మా వసమ్మ, నువ్వు నేను కొద్ది రోజులే నిన్ను చూశాను, కానీ నువ్వు ఎంత మంచిదానివో. రిషి సార్ పాపం చాలా మంచివారు, ఎవరికి కష్టం వచ్చినా తన కష్టం అనుకునేవారు, ఎవరు ఎన్ని ఇబ్బందులు పడినా తన ఇబ్బంది అనుకుని వాటిని తను ముందుకు తీసుకువెళ్ళేవాడు, తనే ఆ ఇబ్బందులను తీర్చేవాడు. అలాంటిది ఇప్పుడు ఆయన మన మధ్యలో లేరంటే నాకు చాలా బాధగా ఉంది అని అంటారు మురుగన్. పాండ్యన్ కూడా అవును మేడం, రిషి సార్ మన మధ్యలో లేరన్న విషయాన్నే నిజంగా మేము డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాం, మాకు చాలా బాధగా అనిపిస్తుంది అని బాధపడుతూ ఉంటాడు పాండ్యన్. పాండ్యన్ సార్ మీ ఇద్దరికి చెప్తున్నాను వినండి, రిషి సార్ బ్రతికే ఉన్నారు, రిషి సార్ని నేను తీసుకువస్తాను అని అంటుంది వసుధార. ఇంకా అలా విచిత్రంగా చూస్తూ ఉంటారనమాట పాండ్యన్. అలా ఇంకా ఆలోచనలో పడతాడు. పాండ్యన్, నీకు తెలుసు కదా రిషి సార్ గురించి, నీకు తెలుసు కదా సార్ ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా ఇట్టే సాల్వ్ చేస్తారు, ఎలాంటి కష్టాన్నైనా ఇట్టే ఎదుర్కొంటారు. అలాంటిది మన మధ్య లేరంటే నువ్వు ఎలా నమ్ముతున్నావు పాండ్యన్? లేదు, నువ్వు నమ్మద్దు, నమ్మద్దు పాండ్యన్ అని అంటుంది వసుధార. మేడం అని అంటాడు పాండ్యన్. అవును పాండ్యన్, నేను చెప్పేది నిజం, రిషి సార్ బ్రతికే ఉన్నారు, నాకు నీ సహాయం కావాలి, మనం రిషి సార్ని వెతకాలి, వెతికి పట్టుకోవాలి అని అంటుంది వసుధార. మేడం, మీకోసం నేను ఏదైనా చేస్తాను. రిషి సార్, మేము రౌడీలా ఉండేవాళ్ళం, కనిపించిన లెక్చరర్స్ అందరినీ ఏడిపించేవాళ్ళం, టీస్ చేసేవాళ్ళం. అలాంటిది మా జీవితంలో అవన్నీ తీసేసి సరికొత్త వెలుగులు నింపారు రిషి సార్. మాకు అసలు స్టూడెంట్స్ అంటే ఎలా ఉండాలి, మా జీవితం గురించి మేము ఎలా ఆలోచించుకోవాలి, మంచి మార్గంలో నడిస్తే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయనే గొప్ప విషయాన్ని మాకు చెప్పారు రిషి సార్. అలాంటి రిషి సార్ని నేను ఇలా చూడలేకపోతున్నాను. మీరు చెప్తుంటే నాకు కూడా రిషి సార్ ఉన్నారేమోనని నమ్మకంగా అనిపిస్తుంది. మీకోసం నేనుంటాను మేడం, ఖచ్చితంగా మీకు నేను సహాయం చేస్తాను మేడం అని అంటారు పాండ్యన్. ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది వసుధార. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వసుధార కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అవుతుంది. ఇంకా వసుధార అలా కాలేజ్కి వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా స్టూడెంట్స్ అందరూ వసుధార వైపు అలా ఇంకా వింతగా చూడడం స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఏమైంది వీళ్ళందరూ నన్ను ఇలా చూస్తున్నారు అని ఇంకా తన క్యాబిన్లోకి వెళ్తుంది వసుధార. అప్పటికే ఆ క్యాబిన్లో శైలేంద్ర భూషణ్ అనే బోర్డు కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వసుధార. అటెండర్, ఏంటిది, ఎవరిక్కడిది పెట్టారు అని అడుగుతుంది వసుధార. నేనే వసుధార అని అంటాడు శైలేంద్ర. ఒక్కసారిగా శైలేంద్ర నీ చూసి షాక్ అయిపోతుంది వసుధార. ఏయ్ ఏంటిది, పిచ్చి కలలు కంటున్నావా అని అంటుంది వసుధార. పిచ్చి కలలు కాదు వసుధార, నువ్వు నిన్న నన్ను బాగా అవమానించావు, నన్ను రెచ్చగొట్టావు, అందుకే నీకు తగ్గ పనే నీకు చేస్తున్నా. నీకు ఒక విషయం తెలుసా, ఇప్పుడు కాసేపట్లో మినిస్టర్ గారు రాబోతున్నారు, ఏది ఏం జరుగుతుందో నీకే అర్థమవుతుంది అని అంటాడు శైలేంద్ర. చూడు శైలేంద్ర, నువ్వు ఏం చేసినా నేను మాత్రం నిన్ను ఎండి అవ్వనివ్వను, ఎండి సీటు ముట్టుకోనివ్వను అని అంటుంది వసుధార. చూడు వసుధార, కలలు కనద్దు, ఇప్పటికే నీకు పిచ్చెక్కిందని, రిషి చనిపోయినా నువ్వు బ్రతికే ఉన్నాడని నమ్ముతున్నావని నీకు కాస్త మెంటల్ అని అందరూ అనుకుంటున్నారు. ఈ మాటలు వింటే నిజంగా మెంటల్ అనుకుంటారు. ఇంకొద్ది గంటలే వసుధారా, తర్వాత డిబిఎస్టి కాలేజ్ ఎండి శైలేంద్ర భూషణ్ అనే పేరు మినిస్టర్ గారి నోటి వెంట నీకే వినపడుతుంది అని అంటారు శైలేంద్ర.
ఇంకా నువ్వు రెస్ట్ తీసుకో వసుధారా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు శైలేంద్ర. పాపం వసుధారాకి ఏం చెప్పాలో అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాదు. ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది వసుధార. ఇది ఇలా ఉండగా ఆఫ్టర్నూన్ అవుతుంది. మినిస్టర్ గారు డీబీఎస్టీ కాలేజ్కి రీచ్ అవుతారు. డీబీఎస్టీ కాలేజ్ బోర్డు మెంబర్స్ అందరూ మినిస్టర్ గారితో మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. సార్, కాలేజ్ అడ్మిషన్స్ అనేవి డౌన్ఫాల్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. ఉన్న ఎగ్జిస్టింగ్ స్టూడెంట్స్ కూడా కాలేజ్ వదిలి వెళ్ళిపోతాం ఎగ్జామ్స్ తర్వాత అంటున్నారు. మేము ఎందుకు అని అడగగానే రిషి సార్ లేనిది ఈ కాలేజ్ ఇంకా మాకు అవసరం లేదు, కొంచెం ఫీజు ఎక్కువైనా పర్లేదు కానీ మేము క్వాలిటీ ఉన్న ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేసే ఇన్స్టిట్యూట్స్లోనే జాయిన్ అవుతామని ఏవేవో కథలు చెప్తున్నారు అని అంటారు బోర్డు మెంబర్స్. సార్, ఇలాగే కంటిన్యూ అయితే డీబీఎస్టీ కాలేజ్ని త్వరలోనే మూసివేయాల్సి వస్తుంది. అందుకే మీరే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. డీబీఎస్టీ కాలేజ్ ఎండి వసుధారా మేడంకి కాస్త రెస్ట్ ఇచ్చి తన ప్లేస్లో కొత్త ఎండీని అపాయింట్ చేయాలి. అప్పుడే కాలేజ్ అడ్మినిస్ట్రేషన్, కాలేజ్లో ఉన్న స్టూడెంట్స్ని ఎలా హోల్డ్ చేయాలనేది అందరికీ అర్థమవుతుంది అని అంటారు బోర్డు మెంబర్స్. ఇంకా శైలేంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా మినిస్టర్ గారు ఆలోచిస్తూ ఉంటారు. వసుధార కూడా సైలెంట్గా ఉంటుంది. చూడండి, మీరందరూ మాట్లాడాక నాకు అర్థమైంది. మీ విషయాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని నేను ఒక నిర్ణయానికి వచ్చాను. వసుధార కూడా నాకు ఆల్రెడీ ఈ విషయాన్నే మెయిల్ చేసింది. డీబీఎస్టీ కాలేజ్ ఎండీగా తను రిజైన్ చేస్తున్నట్టు నాకు రెసిగ్నేషన్ లెటర్ కూడా ఇచ్చింది అని అంటారు మినిస్టర్ గారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట అందరూ. ఇంకా శైలేంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. వసుధార, ఇప్పుడు నువ్వు నీ గురించి తెలుసుకున్నావా అని హ్యాపీగా ఫీల్ అవుతాడు. సార్, మరి కొత్త ఎండీ ఎవరు సార్ అని అడుగుతారు బోర్డ్ మెంబర్స్. చెప్తాను, అదే విషయాన్ని మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. డీబీఎస్టీ కాలేజ్కి కొత్త ఎండీ ఎవరంటే ఫణీంద్ర గారు అని అంటారు మినిస్టర్ గారు. ఒక్కసారిగా ఫణీంద్ర కూడా షాక్ అయిపోతారు. సార్ నేనా అని అంటారు ఫణీంద్ర. అవును సార్, మీ మనసేమి బాలేదు, మీకు హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయని విన్నాను. కానీ మీరు డీబీఎస్టీ కాలేజ్ ఎండీగా ఉంటేనైనా మీకు కాస్త ఈ బాధ్యతలపై మనసు మళ్ళీ రిషి గురించి ఆలోచించడం తగ్గిస్తారనే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని అంటారు మినిస్టర్ గారు. ఇంకా శైలేంద్ర మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. సార్ అది కాదు సార్, నేను ఎప్పుడూ డీబీఎస్టీ కాలేజ్ ఎండీగా ఉండాలి అనుకోలేదు. మా నాన్నగారు తర్వాత నేను కొన్ని రోజులు చూసుకున్న తర్వాత రిషినే ఉన్నాడు, రిషినే కరెక్ట్, తన తర్వాత మళ్ళీ నేనే అంటే అని అంటారు ఫణీంద్ర. మీరు చెప్పిందే నిజం సార్, ఈ కాలేజ్ని హ్యాండిల్ చేసే కెపాసిటీ మీకు తప్ప ఇంకెవరికీ లేదు. మహేంద్ర సార్ కూడా చాలా డిస్టర్బ్డ్గా ఉన్నారు, అందుకే ఈ పనులని మీకు అప్పచెప్పడం జరుగుతుంది. డీబీఎస్టీ కాలేజ్ కొత్త ఎండీగా ఫణీంద్ర భూషణ్ గారిని అపాయింట్ చేస్తున్నాను అని అంటారు మినిస్టర్ గారు. ఇంకా బోర్డు మెంబర్స్ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. సార్ మీరైనా అన్ని విషయాన్ని దగ్గర నుండి చూసుకోండి సార్ అని అంటారు బోర్డు మెంబర్స్. తప్పకుండా చూసుకుంటాను, కానీ అమ్మ వసుధారా ఇదంతా నువ్వే చేసావు కదా అని బోర్డు మీటింగ్ మొత్తం ఇంకా ఫినిష్ అయిపోయాక అడుగుతారనమాట ఫణీంద్ర. అవును సార్, నేనే చేశాను. నేను ఇంతకు ముందే మినిస్టర్ గారికి మెయిల్ చేశాను రిజైన్ చేస్తున్నట్లు.
తర్వాత మిమ్మల్ని ఎండీగా అపాయింట్ చేయమని కూడా నేనే సార్ని రిక్వెస్ట్ చేశాను అని అంటుంది వసుధార. అమ్మ వసుధార, ఎందుకమ్మా ఎందుకు ఇవన్నీ అని అంటారు. సార్ టెంపరీ ఎండీగా మీరే ఉండండి, రిషి సార్ వచ్చాక రిషి సార్ ఎండీ అవుతారు, నేను రిషి సార్ని తీసుకువస్తాను సార్, నాపై నమ్మకం ఉంచండి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది వసుధార. పాపం వసుధార ఇంకా రిషి బ్రతికే ఉన్నాడనే భ్రమలో ఉంటుంది. తనకిప్పుడు ఎలా చెప్పాలి అని బాధపడుతూ ఉంటారు ఫణీంద్ర. అంటే ఇప్పుడు డాడీ డాడీ ఆ కాలేజ్ ఎండి ఏంటి ఇలా అవుతుంది, నా ఆశ ఎప్పటికీ నెరవేరకుండా పోతుందా అని ఇంకా చాలా కోపంగా జెలస్గా ఫీల్ అవుతాడు శైలేంద్ర. ఆ వసుధార ఇంత కాన్ఫిడెంట్గా అసలు ఎలా ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా వసుధార పాండ్యన్ కలిసి ఎక్కడైతే ఇంకా ముకుల్ డెడ్ బాడీని ఐడెంటిఫై చేయమని మహేంద్రన్ తీసుకువెళ్లారో ఆ ప్లేస్కి వెళ్తారు. ఇంకా ప్లేస్కి వెళ్ళి రిషి డెడ్ బాడీని చూడాలని ట్రై చేస్తుంది వసుధార. మేడం వద్దు మేడం, బాడీ చాలా డీకంపోజ్డ్గా ఉందని సార్ చెప్పారు కదా అని అంటారు పాండ్యన్. లేదు పాండ్యన్, నేను రిషి సార్ కాదని ఎలా అయినా నిరూపించాలి, ఎలా నిరూపించాలి అని ఆలోచిస్తూ ఉంటుంది వసుధార. ఇంకా అలా ఆ మార్చరీ నుండి బయటికి వచ్చి ఇద్దరు వెయిట్ చేస్తూ ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. సార్ని ఇప్పుడు ఎక్కడని వెతుకుతాం మేడం, సార్ ఎక్కడ మిస్ అయ్యారో మీకేదైనా ఐడియా ఉందా అని అడుగుతారు. ఆ తెలుసు, కానీ ఆ ప్లేస్కి వెళ్ళి చూస్తే ఎలాంటి క్లూస్ దొరకలేదు పాండ్యన్ అని అంటుంది వసుధార. ఇంకా పాండ్యన్ అండ్ వసుధార అలా కార్లో వెళ్తుంటే వాళ్ళ కార్ టైర్ అనేది పంచర్ అవుతుంది. ఇంకా వెంటనే మేడం మీరు ఇక్కడే ఉండండి, నేను దిగి ప్రాబ్లం చూస్తాను అని ఇంకా కార్ దిగి చూస్తూ ఉంటాడనమాట పాండ్యన్. అప్పుడే కరెక్ట్గా ఒక కార్ వచ్చి ఆగుతుంది. ఎక్స్క్యూజ్ మీ అని అంటారు. వెనక్కి తిరిగి చూసేసరికి ఇంకా వసుధారాన్ని సేవ్ చేసిన ప్రేమ్, న్యూ క్యారెక్టర్ ప్రేమ్ అయితే అక్కడ కనబడతాడు. అన్నయ్య అని వెంటనే పాండ్యన్ హక్ చేసుకుంటాడు ప్రేమ్ని. రేయ్ పాండ్యన్ ఏంటి ఇక్కడున్నావు అని అడుగుతారు. ఏం లేదన్నయ్య, ఒక చిన్న పనిపై వచ్చాం. అవును నువ్వేంటి ఇక్కడ, నువ్వు యుఎస్లో కదా ఉండేది అని అంటారు. యుఎస్లోనే ఉండాలనుకున్నాను రా, కానీ సడన్గా ఎందుకో మిమ్మల్ని చూడాలనిపించింది, వచ్చేసా. ఇంతకీ బాబాయ్ ఎలా ఉన్నారు అని అడుగుతాడనమాట ప్రేమ్. అన్నయ్య అందరం బాగానే ఉన్నాం, ఇంతకీ అక్కడ పెదనాన్న ఇంకా మాఫియాగానే ఉన్నారా అని అడుగుతారు. రేయ్ నీకు తెలిసిందే కదా, మా డాడీకి ఎంత చెప్పినా రౌడీయిజం మాత్రం మానరు. సరే సరే ఇంకేంటి అని మాట్లాడుతూ ఉంటారు. ఇంకా వసుధార అప్పుడే కిందకి దిగి చూస్తుంది. చూసేసరికి పాండ్యన్ ప్రేమ్ ఇద్దరు మాట్లాడుకుంటూ కనబడతారు. సార్ అని వెంటనే వెళ్తుంది వసుధార. మీరు నిన్న అని అంటారు. సార్ మీరిక్కడ అని అడుగుతుంది వసుధార. అన్నయ్య నీకు ముందే వసుధార మేడం తెలుసా అని అడుగుతాడు పాండ్యన్.
తెలుసు, నిన్న ఎవరో ఒక వెధవ తన్ని అల్లరి చేస్తుంటే నేనే తన్ని కాపాడాను అని అంటాడు ప్రేమ్. ఇంతకీ మీరేంటి మేడం ఇక్కడ అని అడుగుతాడు ప్రేమ్ వసుధారాని. అన్నయ్య నేను చెప్తాను, మా రిషి సార్ అని ఇంకా జరిగిందంతా రిషి సార్ మిస్ అయ్యారు, కనిపించకుండా పోయారు, ఇప్పుడేమో డిఎన్ఏ రిపోర్ట్స్ మ్యాచ్ అవుతున్నాయి, రిషి సార్ నిజంగా బ్రతికే ఉన్నారా, ఇంక ఇవన్నీ అనమాట. ఇవన్నీ నిజాలన్నీ చెప్తాడు మొత్తం పాండ్యన్. ఇంకా తనకి ప్రేమ్కైతే న్యూ క్యారెక్టర్ ప్రేమ్కి న్యూ క్యారెక్టర్ ప్రేమ్ ఆలోచనలో పడతాడు. చూడండి మేడం, మీరెవరో నాకు తెలీదు, కానీ మా తమ్ముడు చెప్పిన మాటలు వింటుంటే మీరు మీ భర్త రిషి సార్ చాలా మంచివారని అర్థమవుతుంది. మంచి వాళ్ళకి ఎప్పుడూ ఈ ప్రేమ్ హెల్ప్ చేస్తాడు, అది నా పాలసీ, కాబట్టి ఖచ్చితంగా మీకు నేను హెల్ప్ చేస్తాను మేడం అని అంటాడు ప్రేమ్. మీకు ఎవరిపైనైనా అనుమానంగా ఉందా అని అడుగుతారు. ఇంకా వసుధార ఆలోచిస్తూ, నాకు ఇద్దరిపై అనుమానంగా ఉంది. ఒకరు నిన్న మీరు నన్ను కాపాడారు కదా వాడు రాజీవ్, ఇంకొకరు భద్ర, ఇంకొకరు శైలేంద్ర, నాకు మొత్తం ముగ్గురుపై అనుమానంగా ఉంది అని అంటారనమాట. ఇంకా వసుధార, మేడం మీరేమీ ఇంక దిగులు పడద్దు, ఒక టూ డేస్లో మీకు నిజ నిజాలన్నీ నేను చెప్తాను అని ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతాడు ప్రేమ్. హ్యాపీగా ఫీల్ అవుతారు వసుధార అండ్ పాండ్యన్. ఇది ఇలా ఉండగా న్యూ క్యారెక్టర్ ప్రేమ్ అయితే first target Rajeev, Bhadra miss అయ్యాడు, శైలేంద్ర వాడికి ఇంకా టైం ఉంది, ముందు రాజీవ్ని పట్టుకోవాలి అని ఇంకా వెనకాల నుండి కొట్టి రాజీవ్ని కిడ్నాప్ చేస్తాడు ప్రేమ్. రేయ్ నిజం చెప్పు, రిషి సార్ ఎక్కడా అని అడుగుతాడు ప్రేమ్. ఎవరు భయ్యా నువ్వు? నిన్న నా మరదల్ని కాపాడావు, ఇవాళ నన్ను కొడుతున్నావు, ఏంటి నువ్వు కూడా తన్ని ప్రేమిస్తున్నావా అని అడుగుతాడు రాజీవ్. ఇంకా రాజీవ్ మోహం పగ్గల కొడతాడనమాట ప్రేమ్. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, తను నాకు సిస్టర్తో సమానం, అయినా తోటి అమ్మాయికి ఆపద వస్తే కాపాడాలి, నేను ఖచ్చితంగా కాపాడి తీరుతాను, చెప్పు నిజం చెప్పు, రిషి సార్ని నువ్వే దాచావా అని అడుగుతాడు ప్రేమ్. భయ్యా నేనెందుకు అబద్ధం చెప్తాను, నేను దాచలేదు అని అంటాడు రాజీవ్. లేదు, నీ కళ్ళు చూస్తుంటే నువ్వు అబద్ధం చెప్తున్నావని చాలా క్లియర్గా అర్థమవుతుంది, నిజం చెప్తావా ప్రాణాలు పోగొట్టుకుంటావా? ప్రాణం కంటే విలువైనది ఏదీ లేదని నా ఫీలింగ్. ఇప్పుడు నువ్వు నిజం చెప్తే ప్రాణాలతో బ్రతికిపోతావు, లేకపోతే నా చేతిలో చచ్చిపోతావు, నిజం చెప్పు, నిజం చెప్పరా అని గట్టిగా అరుస్తాడు ప్రేమ్. ఇంకా రాజీవ్కి భయం వేస్తుంది. అయినా సరే వీడు నన్నేం చేయలేడులే అనుకుంటాడు. ఇంకా వెంటనే ప్రేమ్ అయితే రాజీవ్ కాళ్ళపై షూట్ చేస్తాడు. ఇప్పుడు అర్థమైందా, నేనేమి చేయలేను అనుకుంటున్నావు కదా, నేను యుఎస్లో మాఫియా, మా డాడ్ ఎంత పెద్ద డానో తెలుసా, అవన్నీ నాకు అవసరం లేదు, ముందు నేను చెప్పేది విను. ఎక్కడా రిషి సార్ ఎక్కడా అని అడుగుతాడు ప్రేమ్. చెప్తాను చెప్తాను భయ్యా, రిషి సార్ రిషి సార్ నా దగ్గరే ఉన్నారు, సేఫ్గానే ఉన్నాడు అని అంటాడు రాజీవ్. ఒక్కసారిగా ప్రేమ్ షాక్ అయిపోతాడు. మరి ఎందుకు ఈ విషయాన్ని చెప్పలేదు అని అడుగుతారు. భయ్యా నీకు తెలీదు, నాకు వసుధార అంటే ప్రాణం, తన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నాకు రిషి ఆ రోజు దొరికాడు, నేను తన్ని సీక్రెట్గా ఒక ప్లేస్లో దాచిపెట్టాను. ఇలా చనిపోయాడని అందరి ముందు క్రియేట్ చేస్తేనైనా నన్ను నా దగ్గరికి వసుధార వస్తుందని నాటకమాడాను. మొన్న డిఎన్ఏ శాంపిల్స్లో కూడా రిషి హెయిర్ లాగా నేనే కట్ చేసి అక్కడ పెట్టాను, అందుకే మహేంద్ర సర్ది రిషిది డిఎన్ఏ మ్యాచ్ అయింది అని చెప్తాడు ఇంకా రాజీవ్. ఎక్కడ దాచావురా రిషి సర్ని, ఎక్కడ దాచావు చెప్పు అని చెప్పి ఇంకా రిషి ఉన్న ప్లేస్కి తీసుకువెళ్ళమంటాడు ప్రేమ్. అలా ఇంకా రాజీవ్ అయితే రిషి ఉన్న ప్లేస్కి తీసుకువెళ్తాడు. ఇంకా రిషిని చూసి అలా చూస్తూ ఉండిపోతాడనమాట ప్రేమ్. ఇటువైపు వసుధార కూడా కాల్ చేస్తాడు ప్రేమ్. వసుధార ఇంకా పరిగెత్తుకుంటూ ఆ ప్లేస్కి వస్తుంది. రిషిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది వసుధార. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.